నా కపిలు చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ కువైట్లో చాలామంది డ్రైవర్లకి అసలు రూమ్స్ కూడా సరిగా ఉండవు. కొంతమందికి రేక్ సీట్లు ఉంటాయి, కొంతమందికి అయితే పైన ఇంటి పైన రేక్ సీట్లు వేస్తారు అక్కడ పైన. చాలా దారుణంగా ఉంటాయి చూడడానికి కొన్ని అయితేనే. ఫ్రెండ్స్, కువైట్లోని నా కొత్త రూమ్ చూడండి ఎలా ఉందో చూడండి. అది ఫ్రంట్ సైడ్ మెయిన్ డోర్, అది ఈ పక్కనేమో టీవీ, లెఫ్ట్ సైడ్లోనేమో బెడ్ ఉంటుంది, ఈ రైట్ సైడ్లోనేమో కబోర్డ్స్ ఉంటాయి. అయితే రూమ్ చూడడానికి అయితే చాలా చిన్నది, అగ్గిపెట్టలాగా చిన్న రూమ్ అనమాట. ఈ చిన్న రూమ్లోనే ఇవన్నీ కూడా నేను పెట్టుకున్నాను. చూడండి, పైన వేసి రైట్ సైడ్లోనేమో హమ్మాము, అదే బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ మధ్యలో అయితే చిన్న గ్యాప్ ఉంటుంది అనమాట, తిరగటానికి చిన్న గ్యాప్. ఫ్రెండ్స్, ఈ వర్క్ మొదలుపెట్టిన కాడి నుంచి ఫస్ట్ నుంచి వీడియో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇది వర్క్ మొదలుపెట్టిన 10 డేస్ తర్వాత అనమాట. చూడండి, మా కఫీల్ అయితే అక్కడ ఏదో చెప్తున్నాడు వాళ్ళకి, పనిచేసే వాళ్ళకి. ఇది అయితే రూమ్ మొత్తం నా రూము ప్లస్ ఇది బయట ఏమో సాలా, అంటే హాల్ అంటారు దీన్ని. ఆ చివరిలో ఉండేది నా రూము, పాత రూము. అవన్నీ తీసేసి ఇప్పుడు అక్కడ మెయిన్ కనిపించేది ఆ లెఫ్ట్ సైడ్లో ఉండేది నా రూము. ఇవన్నీ తీసేసి మొత్తం హాల్ కింద తయారు చేస్తారు. అయితే ఇక్కడ వర్క్ జరుగుతుంది చూడండి. నా రూమ్లో అయితే మన ఒక అతను వచ్చి డోర్స్ బిగుతున్నాడు, బాత్రూమ్ డోరు. తనదైతే కడపంట. చూడండి, అక్కడ నా రూమ్కి అయితే బాత్రూమ్కి డోర్ బిగిస్తున్నాడు, అది బాత్రూమ్ డోరు. అయితే మెయిన్ డోర్ అయితే ఇంకా పెట్టలేదు. ఇది వర్క్ జరిగిన 20 డేస్ తర్వాత అనమాట. వర్క్ మొదలుపెట్టిన 20 డేస్ తర్వాత ఇది పెయింటింగ్ కూడా వేయలేదు ఇంకానే.
Several days later.
Friends, ఇది 1 మంత్ తర్వాత అనమాట. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక మెయిన్ డోర్స్ పెడుతున్నారు అక్కడ, బయట డోర్లు. నా రూమ్కి అయితే చూడండి, ఇదైతే నా రూము, మెయిన్ డోర్ పెట్టేశారు. నేనైతే ఇంకా వెళ్ళలేదు లోపలికి, ఎందుకంటే ఏసీ పెట్టలేదు ఇంకానే. ఏసీ పెట్టిన తర్వాత నేను లోపలికి వెళ్తాను. అయితే మెయిన్ డోర్ అక్కడ చూడండి, హాల్లో మెయిన్ డోర్ బిగిస్తున్నారు. ఇది ఆర్డర్ పెట్టిన 20 డేస్ తర్వాత వచ్చినాయి ఈ డోర్లు రెండు కూడానే. అయితే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినా 20 డేస్ తర్వాత వచ్చినాయి. చూడండి, నా రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
Several days later.
Friends, work మొదలుపెట్టిన 2 మంత్స్ తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయింది చూడండి. డోర్స్, విండోస్ మొత్తం అన్ని బిగించేశారు. ఇదైతే ఒకప్పుడు నా రూమ్ అనమాట. ఇది హాల్ కింద తయారు చేశారు. చూడండి, పెయింటింగ్ మొత్తం, సీలింగ్, మెయిన్ డోర్ మొత్తం అన్ని కంప్లీట్ అయిపోయింది. చూడండి, అది మెయిన్ డోరు. ఇప్పుడు బయటికి వెళ్ళి నా రూమ్ దగ్గరికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. అయితే ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి 2 మంత్స్ పట్టింది అనమాట. అంటే 1 మంత్లో కంప్లీట్ అయిపోయింది. డోర్స్, విండోస్ బిగించడానికి కొంచెం టైం పట్టింది. అది మెయిన్ డోరు. ఇక చివరిలో అయితే నా రూమ్ ఉంటుంది చూడండి. ఇది కంప్లీట్ అయ్యి ఒక 5 డేస్ అవుతుంది. నా రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏసీ కూడా బిగించేశారు. ఇప్పుడు నా రూమ్లో కూడా వెళ్ళి మీకు చూపిస్తాను రూమ్ ఎలా ఉంటుందని చూడండి.
Friends, welcome to my room. ఇదే నా రూమ్ అనమాట. చాలా చిన్నగా ఉంటుంది చూడడానికి, అగ్గిపెట్టలాగానే. చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో చిన్న గ్యాప్ ఉంటుంది, ఒక 3 అడుగుల గ్యాప్, అంటే తిరగడానికి, అంతకు మించి ఎక్కువ ఉండదు. చూడండి, ఈ పక్కనేమో కబోర్డ్స్ పెట్టాము, అది మెయిన్ డోరు. ఈ లెఫ్ట్ సైడ్లో టీవీ పెట్టాను. ఈ లెఫ్ట్ సైడ్లో ఇంకా బెడ్ అనమాట. అయితే చాలా చిన్న చిన్న రూమ్ అనమాట ఇది. అయితే కువైట్లో ఈ విధంగానే ఉంటాయి మనకి రూమ్స్, పెద్ద పెద్ద రూమ్స్ ఏమి ఇవ్వరు, ఇది ఇవ్వటమే చాలా గ్రేట్ మనకి. ఫ్రెండ్స్, ఈ రూమ్ అయితే కంప్లీట్ అయ్యి 10 డేస్ అయిపోతుంది. నేనైతే లేట్గా వచ్చాను రూమ్లోకి, ఎందుకంటే పైన ఏసీ పనిచేయట్లేదు. దాన్ని రిపేర్ చేయించిన తర్వాత అప్పుడు మొత్తం సామాన్లన్నీ సర్దుకొని ఇందులోకి వచ్చారనమాట. అయితే ఇప్పుడైతే కంప్లీట్గా మొత్తం నా సామాన్లన్నీ సర్దుకొని ఇక్కడికి వచ్చేసాను ఈ రూమ్లోకి. అయితే రూమ్ అయితే ఈ విధంగా ఉంది. ఇక మీకు బాత్రూమ్ చూడాలంటే అది బాత్రూమ్ డోర్ అయితే ప్లాస్టిక్, అది చెక్క డోర్లు వాడటం మానేశారంట ఇప్పుడు లేటెస్ట్ మోడల్. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ప్లాస్టికే పెడుతున్నారు, చెక్కి పెట్టట్లేదు ఎవరు కూడా డోర్స్. చూడండి, ఇది మా బాత్రూమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం అక్కడ కనిపించేవన్నీ కూడా కొత్తవి అనమాట. బాత్రూమ్ సీటు, ఇంకా షవర్, మిర్రర్ మొత్తం అన్ని కూడా కొత్తయే. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే నా కొత్త రూము. ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే ఇది కంప్లీట్ అవడానికి 2 months time పట్టింది. అంటే రూము ఇంకా ఈ రూమ్ ఒకటే కాదు, అక్కడ బయట చూపించాను కదా మీకు హాలు, అది ఇది కంప్లీట్ అవడానికి 2 months time పట్టింది. యాక్చువల్గా 1 మంత్లోనే కంప్లీట్ అయిపోయినవి ఇవన్నీ కూడా, పెయింటింగ్ మొత్తం టైల్స్ గట్టనే. కాకపోతే ఇక్కడ డోర్ కనపడుతుంది కదా, ఈ డోరు నా రూమ్కున్న డోరు, ఇంకా బయట చూపించాను కదా మీకు హాల్కున్న పెద్ద డోర్ ఉంది కదా మెయిన్ డోరు, అది ఈ 2 డోర్లు కలిపి ఆర్డర్ పెట్టారు. ఇవి రావడానికి లేట్ అయిందనమాట. ఎందుకంటే వీటికి తయారు చేయడానికి 20 days time అడిగారంట వాళ్ళు. 20 days తర్వాత పెట్టారు. అంటే వీళ్ళు పెట్టిన తర్వాత ఇవి ఫిక్స్ చేసేటప్పటికి కరెక్ట్గా 2 months complete అయిపోయింది ఈ రోజుకి. అంటే మొత్తం కంప్లీట్ అవ్వడానికి నా రూమ్ కట్టని 2 months time పట్టింది అనమాట. నేనైతే నా సామాన్లన్నీ సర్దుకుని నా రూమ్లోకి వచ్చేసాను. మొన్నటిదాకా దివాన్లో అండర్ గ్రౌండ్లో ఉన్నానమాట. అయితే ఇది 2 నెలల తర్వాత నేను ఇక్కడికి వచ్చేసాను. రూమ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి చెప్పాలంటే మా కపిలు చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ కువైట్లో చాలామంది డ్రైవర్లకి అసలు రూమ్స్ కూడా సరిగా ఉండవు. కొంతమందికి రేక్ సీట్లు ఉంటాయి, కొంతమందికి అయితే పైన ఇంటి పైన రేక్ సీట్లు వేస్తారు అక్కడ పైన. చాలా దారుణంగా ఉంటాయి చూడడానికి కొన్ని అయితేనే. కొంతమందికి అయితే ఇంటి పక్కనే చిన్న సందు ఉంటే ఆ సందులోనే చిన్న రేకులు వేసేసి ఒక మంచం పట్టిలాగా వేసి తయారు చేసి వేస్తుంటారు డ్రైవర్లకి. అంటే అంత కంఫర్టబుల్గా ఉండవు అనమాట. నేను చాలామందిని చూశాను. కొంతమంది అయితే దివాన్లో పడుకుంటారు రూమ్స్ లేక. మళ్ళీ ఆ దివాన్లో ఏమన్నా పార్టీ జరిగిందంటే వెళ్ళి కారులో పడుకోమంటారు. అంటే కొంతమందిని చూశాను నేను, ఇద్దరు ముగ్గురు డ్రైవర్లని దివాన్లో పార్టీ పెడితే కనుక కారులో పడుకునేవారు పాపం. ఆ పార్టీ అయ్యేదాకానే 2-3 గంటల వరకు. రూమ్స్ కూడా కువైట్లో డ్రైవర్లకి అంత అందరికీ కాదు, కొంతమందికి అనమాట. కొంతమందికి అయితే ఈ మాదిరిగా ఉంటాయి, చాలా బాగుంటాయి రూమ్స్. కొంతమందికి అయితే రేక్ షెడ్లు ఉంటాయి పైన, అవి పర్లేదు ఉండటానికి కట్టా ఏసీ మొత్తం అన్నీ ఉంటాయి. రేక్ షెడ్లు అయినా కానీ పర్లేదు బాగానే ఉంటాయి. కొంతమందికి అయితే రూములు కూడా ఉండవు అనమాట, దివాన్లో పడుకోమంటారు. కాబట్టి చెప్పాలంటే మా కఫీల్ గ్రేట్ అని చెప్పాలి, ఎంత నీట్గా రూము తయారు చేసి ఇచ్చినందుకు. ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఎంత ఖర్చు అయిందో నాకు తెలియదు, కానీ ఇక్కడ చూడండి ఈ డోరు, ఆ బయట కనిపించిన డోర్ ఉంది కదా పెద్ద డోరు, అవి రెండు ఆర్డర్ పెట్టారు. ఇవైతే 600 దినార్లు అంట. 600 దినార్లు అంటే మన డబ్బులు ఇండియా డబ్బులు ఎంత ఉందో లెక్కేసుకోండి, మినిమం 1,80,000 వరకు అవుతుంది అనమాట ఈ రెండు డోర్లు కలిపి.